తలలో వంచండి. మనం ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులైనటువంటి మా పితరుల దేవ తండ్రి, మీ ఘనమైన నామమునకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయం మొదలుకున్నాయన ఇప్పటి వరకు ఎంతగానో మీ దయారెక్కల చాటును భద్రపరిచారు నాయన. అందును బట్టి మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. అద్భుతములు చేయు దేవా నీకే స్తుతి. బలవంతుడైనటువంటి మా దేవా నీకే స్తోత్రం. సర్వశక్తి గల మా దేవా నీకే మహిమ. సముద్ర పొంగును దాని తరంగను అణిచివేయుచున్నటువంటి మా దేవా నీకే స్తుతి. సత్యవంతుడు మా దేవా నీకే స్తోత్రం. అద్వితీయ సత్యవంతుడైనటువంటి మా దేవా నీకే మహిమ. తండ్రి యొక్క ఒక్కడే ఉన్నటువంటి మా దేవా నీకే స్తుతి. అక్షయుడును అదృశ్యుడును అద్వితీయ దేవా నీకే స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు నీకే మహిమ. ఆకాశమందలి దేవుడైనటువంటి యెహోవా నీకే స్తుతి. పరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రం. నమ్మదగినటువంటి మా దేవా నీకే మహిమ. వాగ్దానములు చేసినటువంటి దేవా నీకే స్తుతి. నిబంధన చేసినటువంటి దేవా నీకే స్తోత్రం. నిరీక్షణ కర్తయగు దేవా నీకే మహిమ. కనికరము గల మా దేవా నీకే స్తుతి. కరుణా సంపన్నుడైనటువంటి మా దేవా నీకే స్తోత్రం. నీతికి ఆధారమగు మా దేవా నీకే మహిమ. ప్రతీకారము చేయి దేవా నీకే స్తుతి. దేవా నీ చర్యలన్నీ న్యాయములు నిర్దోషమునై నమ్ముకొనదగినటువంటి మా దేవా నీకే స్తోత్రం. సైన్యములకు అధిపతి మా దేవా నీకే స్తుతి. నా దేవా నా దేవా మీకే స్తోత్రం. కాలగతులు నీ వశములో ఉంచుకున్నటువంటి మా ప్రభా నీకే స్తోత్రం. దీర్ఘాయువును దయచేవాడమైనటువంటి మా దేవా నీకే స్తోత్రం. మహాదేవా నీకే స్తోత్రం. సర్వోన్నతుడా నీకే స్తోత్రం. సర్వలోక న్యాయాధిపతి నీకే స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమై పడి ఉండగా తండ్రి, మీ ప్రియ కుమారుని ద్వారా తండ్రి మీతో సమాధానపరుచుకున్నాను నాయన. ఆత్మ సంబంధమైన ఒక నూతన జన్మను దయచేసి తండ్రి మీ సన్నిధిలో పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను తండ్రి ఇక నిలబడుటకు తండ్రి మాకు నాయన ఒక ఆత్మ సంబంధమైన జన్మను మాకు దయచేసి మీతో పాటు నడిచే భాగ్యం మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, సార్వత్రిక సంఘంగా ప్రపంచంలోని మీ బిడ్డల మీద మేమందరము కూడా తండ్రి ఇదిగో నాయన మీ సన్నిధిలో పాపం చేసినటువంటి వారు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతుల వలన, ఆలోచనల వలన మా తల్లి గర్భాన పడింది మొదలుకున్నాను ఇప్పటి వరకు అనేక విషయాలలో పాపం చేస్తున్నామయ్యా. అయ్యా ఇగో తండ్రి నాయన మీకా గ్రంథం 7:19 ఆయన మరలా మన యందు జాలిపడిన మన దోషములు అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్ర అగాధ జలంలో నీవు పడవేతురని నీవు సెలవిచ్చినటువంటి విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇగోనైనా మమ్మల్ని అందరినీ కడిగి పవిత్రపరచమని మీ సన్నిధిలో వేడుకుంటూ తండ్రి నాయన నీ గొప్ప కనికరమును బట్టి మేము నిన్ను ప్రార్థించుచున్నాము కానీ తండ్రి మా స్వనీతి కార్యములను బట్టి కాదు కానీ తండ్రి నాయన మా స్వనీతి కార్యాలను బట్టి కాదు నిలబడి మీ సన్నిధిలో ప్రార్థించట్లేదు దేవా. దేవా మీ సన్నిధిలో తండ్రి మా ప్రార్థన ఆలకించి మా ప్రార్థన ప్రతిఫలం దయచేయమని అడుగుతున్నాం పరమ తండ్రి నాయన. ఇగో ఈనాడు కాలం కూడా తండ్రి లోతు దినాలలో జరిగినట్టుగానే జరుగుతుంది నాయన. జనులు తినుటూ త్రాగుటకు తాగుకొనుచుకు త్రాగుకొనుచు అమ్ముచు వారి నారు నాటుచు ఇండ్లు కట్టుకొనుచు నుండి రెండు మీరు లూకా సువార్త 17:28 మీరు రాయించారు. లోతు గారి దినములలో ఏ విధముగా ఉన్నదో నేడు కూడా నాయన అదే విధముగా ఉన్నది తండ్రి నాయన. ఇక నాయన లూకా సువార్త 17:29లో కూడా ఆయన లోతు సొదొమ విడిచిపోయిన దినము ఆకాశం నుండి అగ్ని గంధకములు కురిసి వారిని అందరినీ నాశనము చేసినని తండ్రి మీరు లూకా సువార్త 17:29లో సెలవిచ్చి ఉన్నారు తండ్రి. ఇదిగోనైనా మీ ఉగ్రత దినము రాకున్నది అని రానున్నది అని మేము ఎంతగా ప్రకటన చేయుచున్నా తండ్రి, మారు మనసు పొందలేనటువంటి ఎందరో జనాలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఇదిగో తండ్రి నేను సార్వత్రిక సంఘంలో ఉన్న బిడ్డలైనటువంటి మమ్మల్ని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి అని లూకా 17:32 మీరు సెలవిచ్చారు కదా తండ్రి. ఇదిగోనైనా లోతు భార్య తన నాయన లోకాశలను విడలేక తండ్రి తన వెనక్కి తిరిగి చూసిన మాదిరిగా తండ్రి సంఘములో ఉన్న మేము నాయన వెనక తట్టు మరలా తిరిగి చూడకుండా నాగటమే చేయి పెట్టి వెనతట్టు తిరిగి చూసిన నాకు పాత్రుడు కాడని లేఖనము సెలవిచ్చున్నారు కదా తండ్రి. మేము వెనక తట్టు తిరిగి చూడకుండానట్లు ఆయన ఇగను ముందున్న వాటి కొరకే వేగముగా పరిగెట్టేటట్లు తండ్రి నాయన సంఘంలో ఉన్న బిడ్డలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. మరి ముఖ్యంగా నాయన ఇదిగో తండ్రి నాయన మీ ప్రియకుమారుడు రాకడ ఆలస్యం అవుతున్నదని అనేకులు ఎంచుతున్నారు నాయన. ఇక వారి వల్ల ఏమి తండ్రి మేము ఎంచుకున్నట్లయినా కొందరు ఆలస్యం ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానము గురించి ఆలస్యం చేయవాడు కాడు కానీ ఎవడను నశింపవలని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలను కోరుచు మీ ఎడ్ల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడని మీరు పేతురు రాసిన పత్రిక 3:8-9లో 3:8, 9, 10లో మీరు సెలవిచ్చిన రీతిగా తండ్రి ఇక నాయన మీ ప్రియకుమారుడు రాకడ తండ్రి నాయన సమీపంగా ఉన్నది నాయన. ఇక నాయన ఇంటి వాకిడి యొద్ద తీర్పు మొదలవుతున్నదని సెలవిచ్చున్నారయ్యా. అయా సంఘంలోని ప్రతి బిడ్డనికి జ్ఞాపకం చేసుకుని ఆయన అయా సంఘంలోని బిడ్డలు ఏ బిడ్డ కూడా నశించిపోవటం మీకు ఇష్టం లేదయ్యా. అయా తండ్రి సంఘంలో ఉన్నటువంటి బిడ్డలు తండ్రి ఇంకో నాయన సినిమా మాయలో కానీ తండ్రి సినిమా సీరియల్స్లోని మాయలోనే కానీ నాయన మొబైల్స్లోనే కానీ తండ్రి చిక్కుకొని పోకుండా అసలు చిత్రాల్లో కానీ చిక్కుపడుకోకుండా సులువుగా చిక్కులు పెట్టే పాపాలలో పడిపోకుండా నాయన జారత్వంలో పడిపోకుండా నాయన. ఇగో తండ్రి శరీరానుసారులు శరీరం మీద మనసు ఉంచుదురు, ఆత్మానుసారులు ఆత్మ మీద మనసు ఉంచుదురని మీరు సెలవిచ్చున్న ప్రకారము తండ్రి మేమందరం ఆత్మానుసారులుగా జీవించినట్లు నాయన మమ్మల్ని అందరినీ కూడా మీ సన్నిధిలో నాయన సిద్ధపరచమని అడుగుతున్నాం తండ్రి. మీ ప్రియకుమారుడు రాకడలో తండ్రి మేమందరం ఎత్తబడడానికి కావలసినటువంటి సిద్ధపాటు మాకందరికీ దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా తండ్రి ఇదిగోనైనా పేతురు రాసిన రెండవ పత్రిక అయినటువంటి 2:6లో తండ్రి సొదొమ గొమొర్రా పట్టణములు భస్మం చేసి ముందుకు ముందుకు భక్తిహీనులకు వారికి వాటిని దృష్టాంతముగా ఉంచుటికి వాటికి నాశనం విధించి అని మీరు లేఖనంలో సెలవిచ్చారు కదా. ఇగో నాశనం అయిపోతున్న వారి కొరకు తండ్రి ఇగోనైనా మీరు అలనాడు నాశనం చేసిన సొదొమ గొమొర్రాలు ఇప్పటికీ నాయన వాటి పట్టణాలలో ఉన్నటువంటి ఆ భస్మం ఇప్పటికీ సాక్షిగా ఉన్నదని సెలవిస్తున్నావు కదా తండ్రి. దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన వారి మధ్య కాపురం ఉండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమైన క్రియల విషయమే తండ్రి లోతు తండ్రి లోతు దినము నీతి గలవాడు తన మనస్సును నొప్పించుకుని వచ్చినట్టు మీరు లేఖనంలో సెలవిచ్చారు కదా నాయన. మేము కూడా తండ్రి ఇదిగో నాయన ఈ లోకంలో ఈ లోక మాయలలో నాయన ఈ లోక తంత్రాలలో పడిపోకుండా నాయన నాయన వారి వారి వాటి వాళ్ళతో చేసినటువంటి ఆ క్రియల విషయమే కానీ మమ్మల్ని అనుదినము తండ్రి ఇదిగో నాయన తండ్రి నాయన అనుదినము మమ్మల్ని మాట చేత అనేక రకాలైన బాధలతో బాధపడుతున్నటువంటి తండ్రి బిడ్డలు ఎందరో ఎందరో ఉన్నారు నాయన. నిజమే తండ్రి, నాటు తండ్రి నాయన సువార్త ప్రకటన చేసినప్పుడు మా మీద తిరుగుబడి చేసిన బిడ్డలు, అలాగే తండ్రి టీవీలోనే కానీ నాయన ఇదిగో తండ్రి సోషల్ మీడియాలో కానీ విపరీతంగా యూట్యూబ్లో కానీ నాయన ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో విపరీతంగా తండ్రి మీ మీదను మా మీదను దూషణ మాట్లాడుతున్న ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరినీ కూడా మీ సన్నిధిలో మన్నించండి నాయన. వారు ఏం చేస్తున్నారు వారు ఎరుగకు తెలియక చేస్తున్నారు నాయన. సత్యదేవుడు నిత్యదేవుడు నీవే అన్న సంగతి వారు మర్చిపోయారు నాయన. సృష్టికి సృష్టికర్తకి తేడా లేని తేడా తెలియలేనటువంటి వారుగా తండ్రిగా నేను ఈ లోక మాయలో నాయన ఈ లోక దేవత వారికి గుడితనం కలిగించిందయ్యా. అయా తండ్రి మీ సన్నిధిలో వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సంఘంలోని బిడ్డలకు తండ్రి మీ సన్నిధిలో నాయన ఇగో నేను నిందారహితులుగా పరిశుద్ధులుగా బ్రతినట్లు సహాయం చేయండి అయ్యా. అయ్యా మా కుటుంబాలలో సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా శోధనలో ఉన్నటువంటి బిడ్డల్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా మీ కృపా కాపుదలు అనుగ్రహించండి అయ్యా. అయ్యా బిడ్డలు ఏ అవసరతల కొద్దీ ఏ సమస్యల కొద్దీ నాయన నాయన మీ సన్నిధిలో మొరపెట్టుకునిచున్నారో నాయన ఆకాశమందు నీవు తప్ప మరి ఎవరూ లేరయ్యా. అయ్యా మీ సన్నిధిలో వేడుకునిచుండగానే మాకు సహాయం దయచేయండి అయ్యా. అయ్యా అయ్యా నీవు తప్ప మమ్మల్ని ఆదుకునే నేదుడు లేడయ్యా. అయ్యా లేఖనము సెలవిచ్చినది కదా, మనుషులు నమ్ముకుంటు కంటే రాజులు నమ్ముకుంటు కంటే ఏమైనా ఆశ్రయించటం మీదని సెలవిస్తున్నారు కదా అయ్యా. అయ్యా మీ లేఖనాలను బట్టి మీ సన్నిధిలో అర్థిస్తున్నాం తండ్రి. నాయన మీ కృపా కాపుదలు మాకు అనుగ్రహించి నడిపించండి అయ్యా. అయ్యా మీ ప్రియకుమారుడు రాకుండా మేము ఎత్తబడ్డానికి కావాల్సిన సిద్ధపాటు మాకు అందరికీ దయచేయండి అయ్యా. అయ్యా అయ్యా ఇంకా యవ్వన బిడ్డల సంఘంలో ఉన్నటువంటి అందరూ యవ్వన బిడ్డలు నాయన ఇదిగో శరీర సుఖాలలో పడిపోతున్నారు నాయన. అయ్యా యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురని లేఖనం సెలవిస్తున్నది కదా తండ్రి. యవ్వన బిడ్డలను అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన వారు లేవనెత్తండి నాయన. నాయన మీ బలవంతుల చేతిలో బాణములు వంటి వారిగా ఉండినట్లు ఆయన యవ్వన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నామయ్యా. అయ్యా నీ కృపా కాపుదలు అనుగ్రహించండి అయ్యా తండ్రి. ఇదిగోనైనా ఇంకా నాయన మా బిడ్డలు నశించిపోకుండా తండ్రి నాయన మీ సన్నిధిలో నాయన మోకరిల్లి ప్రార్థన చేస్తూ నాయన కన్నీటి ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా మా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఇదిగో నేను రక్షణ లేనటువంటి ఎన్నో మా కుటుంబాల్లో ఉన్నారయ్యా. అయ్యా మా స్నేహితులు రక్షణ లేనటువంటి వారు ఉన్నారయ్యా. అయ్యా మా బంధువులు రక్షణ లేనటువంటి ఉన్నారయ్యా. అయ్యా మా తల్లిదండ్రులే కానీ నాయన మా బంధువులే కానీ నాయన ఇగో నాయన మా చుట్టుపక్కల మా కంపెనీ వారే కానీ అని అనేక మంది ఉన్నారయ్యా, నశించిపోతున్నారయ్యా. మా దేశంలోని బిడ్డలు ఎందరో ఉన్నారయ్యా నాయన. ఇగో ఎందరో డాక్టర్సే కానీ అధికారులే కానీ నాయన పోలీస్ శాఖలో ఉన్నటువంటి కానీ ఆర్మీ శాఖలో ఉన్నటువంటి వారు కానీ నాయన ఇక రైల్వే శాఖల్లో ఉన్నటువంటి వారే కానీ నాయన, ఇక సినీ పరిశ్రమలో ఉన్నటువంటి వారు నాయన అనేక మంది నాశనానికి వెళ్ళిపోతున్నారయ్యా. అయ్యా వారిని అందరినీ రక్షణలోకి నడిపించడానికి కావలసిన జ్ఞానం మాకు ఇవ్వండి అయ్యా, సమయోచితమైన జ్ఞానం మాకు ఇవ్వండి అయ్యా. అయ్యా మీ ప్రకటన చేస్తుండగా గ్రహింపజేసే మనసు విడుచున్న వారికి దయచేయండి అయ్యా. అయ్యా నీవు తప్ప నాయన మా దేశాన్ని రక్షించేవారు ఎవ్వరు లేరయ్యా. అయ్యా నాశనం వైపు పరుగులు తీస్తున్నదయ్యా దేశం. అని మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా తండ్రి. మా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తండ్రి నాయన సత్యదేవుడు నిత్యదేవుడు నీవని గుర్తున్నట్లు నాయన, నేను ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే జీవం అని వారు గుర్తున్నట్లు సహాయం చేయండి నాయన. మీ ఆత్మ సహాయం దయచేయండి తండ్రి నాయన. నాయన పరిశుద్ధుడా, నీవు తప్ప మమ్మల్ని ఆదుకునే నాదుడు లేడయ్యా నాయన. మీ సన్నిధిలో వేడుకుంటున్నాం తండ్రి నాయన. మా కుటుంబాల్లో కట్టుకోవడానికి కావాల్సిన జ్ఞానము బుద్ధి నాయన ఇక్కడ సంఘంలో ఉన్న ప్రతి స్త్రీకి అనుగ్రహించండి అయ్యా. అయ్యా ఇగో తండ్రి పిల్లలు పెంచే విధానము తండ్రి కానీ పురుషులకి కానీ స్త్రీలకి కానీ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి అయ్యా. అయ్యా మీ దయరెక్కల చాటును భద్రపరచండి నాయన. ఇంకో పిల్లల్ని నాయన మీ దయరెక్కల చాటును భద్రపరచండి తండ్రి. మేమందరము కుటుంబాలతో పాటు తండ్రి మీ సన్నిధిలో మీ ప్రియకుమారుడు రాకడలో మేము ఎత్తబడడానికి కావలసిన సిద్ధపాటు మాకందరికీ దయచేయమని సంఘంలో ఉన్న ప్రతి బిడ్డను తండ్రి మీ చేతులకి ఎత్తి పెట్టుకుంటున్నామయ్యా. కృప చూపించండి నాయన, సహాయం చేయండి నాయన. ఇదైనా సంఘంలో ప్రతి కుటుంబాన్ని మీ దయరెక్కల చాటున భద్రపరచమని మీ కృపా కాపుదలు అనుగ్రహించమని మీ సన్నిధిలో వేడుకుంటూ నాయన ఇక నీ ప్రార్థన నాయన మీ ప్రియకుమారుడు మా ప్రభువు లోకరక్షకుడు జగత్రక్షకుడు అన్ని నామాల కంటే పైనామైనటువంటి యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి నాయన ఈ ప్రార్థన నాయన మీ సన్నిధిలో సమర్పిస్తున్నాం తండ్రి. నాయన ఈ ప్రార్థన సమర్పించి నాయన పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. నిజమే తండ్రి, నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చావు కదా తండ్రి. మీ గొప్ప అధికార గల నామాన్ని బట్టి తండ్రి ఈ ప్రార్థన సమర్పించి నాయన అవి పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. గొప్ప దేవా నీకే స్తోత్రం. మహిమగల మహారాజా నీకే స్తోత్రం. సర్వోన్నతుడా నీకే స్తోత్రం. సర్వలోక న్యాయాధిపతి నీకే స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.